2024 పరిపాలన ఎలాగున్నదండి?
2000 పరిపాలన ఎలాగుందనే
24 ఎలక్షన్స్ ఎలాగ ఉండబోతున్నాయి?
బాగానే ఉంది.
మీరు ఎవరు ఓటేస్తారు ఈసారి?
నిజం చెప్పాలి, అబద్ధం చెప్పాలి?
నిజమే చెప్పండి.
నిజం చెప్పాలంటే ఎన్టీ రామారావు గారికి అంతే.
మరి ఇప్పుడు ఎన్టీ రామారావు గారు లేరు కదా,
అంటే వారు అల్లుడు గారు ఉన్నారు కదా,
అల్లుడు గారు పేరేం మీరు చెప్పండి.
నారా చంద్రబాబు నాయుడు గారు.
అంతేనంటారా?
నేనే ఎన్జిఓగా దీనిగా అయితే నేను అడిగితే చంద్రబాబు నాయుడు గారికి వేస్తాను.
అంటే ఈ పరిపాలన ఎలాగున్నది అంటారు?
ఇంకోటి కేసీ అలవాటే లేదు, వెయ్యరు కూడా.
ఎప్పటికైనా మీరు చంద్రబాబు నాయుడు ఓటేస్తారు ఇంకా?
గెలవని మానను, తర్వాత విషయం అంతే. ఇది పరిపాలన బాగోలేదు అని అనలేదు, బాగానే ఉంది. ఇతను కూడా బాగానే చేశాడు కొన్ని సారస్వతిక కార్యక్రమాలు గట్రా. జగన్ తప్పు నన్ను చేశారు కానీ వెలుగులోకి రాలేకపోయాడు, అది తేడా.
అండి పరిపాలన ఏం బాగాలే.
2024లో మీరు ఎవరికి ఓటేస్తారు?
నేనా చంద్రబాబు నాయుడుకి వేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కావాలి? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కావాలి?
చంద్రబాబు నాయుడు గారు కొంచెం అన్నీ చవకగా ఉంటాయి, అందరికీ అనుకూలంగా ఉంటాయి. అది
అంటే ఈ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశం ఉన్నది అంటారు?
తెలుగుదేశం వస్తుందండి సరే.